మిథున రాశి వారలారా, మీ సాటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఏ గొప్పతనమూ లేదు. మీ పూర్వపు రూపం కంటే గొప్పగా ఉండటంలోనే నిజమైన గొప్పతనం ఉంది. ఇది కేవలం ఒక సువిచారం మాత్రమే కాదు. మిథున రాశి మరియు మిథున లగ్న జాతకులకు 2026 సంవత్సరం యొక్క ఈ మొదటి పక్షం రోజులకు 15 రోజులకు మూలమంత్రం. మనం తరచుగా గ్రహాలను కేవలం సుఖం మరియు దుఃఖం అనే దృష్టితోనే చూస్తాం. కానీ ఈ రోజు నేను చేయబోయే ఈ విశ్లేషణ మీకు ఒక విషయాన్ని అర్థం చేయిస్తుంది. అదేమిటంటే 2026 జనవరి 3 నుండి జనవరి 17 మధ్య ఈ విశ్వం మిమ్మల్ని జీవితపు సాధారణ ఉపరితలం నుండి పైకి లేపి లోతుల్లోకి తీసుకెళ్లి మిమ్మల్ని అద్భుతంగా తీర్చిదిద్దడానికి సిద్ధమైంది. జ్యోతిష్య శాస్త్రంలో ఒక స్వర్ణ సూత్రం ఉంది. సంవత్సర ఆరంభం సంవత్సరానికి దర్పణం లాంటిది. అంటే సంవత్సరం మొదట్లో గ్రహాల స్థితి ఎలా ఉంటుందో అదే నిర్ణయిస్తుంది మీరు మిగిలిన సంవత్సరమంతా పోరాడతారా లేక పరిపాలిస్తారా అని. ఈ దృష్టితో చూస్తే రాబోయే 15 రోజులు మీ పూర్తి సంవత్సరానికి పునాది వేయబోతున్నాయి. ఈ సమయంలో మీ మనసులో మూడు పెద్ద ప్రశ్నలు మారుమోగుతున్నాయి. ప్రస్తుతం నడుస్తున్న పోరాటం ఆగుతుందా? సంబంధాల చిక్కులు వీరుతాయా? మరియు అత్యంత ముఖ్యమైనది, ఆర్థిక స్థిరత్వం ఎప్పుడు వస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం సరిగ్గా ఇదే సమయంలో మీ జాతకంలో జరుగుతున్న ఒక అత్యంత అరుదైన జ్యోతిష్య ఘటనలో దాగి ఉంది. మీ ముఖ్య గ్రహాలు సప్తమ భావం అంటే జనసంబంధాల ఇంటిని వదిలి అష్టమ భావం అంటే గూఢ రహస్యాల ఇంట్లోకి ప్రవేశిస్తున్నాయి. సాధారణంగా జ్యోతిష్యంలో ఎనిమిదవ ఇంటిని భయం, ఆటంకాలు మరియు కష్టాలకు స్థానంగా పరిగణిస్తారు. ఈ సమయం చాలా భారంగా ఉంటుందని మిమ్మల్ని భయపెట్టవచ్చు. కానీ ఇక్కడే మీరు ఆగి అసలు నిజాన్ని అర్థం చేసుకోవాలి. మిథున రాశి వారికి ఇక్కడ జరుగుతున్నది సామాన్యమైన ఘటన కాదు. ఒక శక్తివంతమైన విపరీత రాజయోగం ఏర్పడుతుంది. కుజుడు తన ఉచ్చరాశిలోకి వెళ్తున్నారు. గ్రహాల ఈ కలయిక మీకు ప్రమాద గంటిక కాదు. మీ నిద్రాణమైన అదృష్ట ద్వారాలను తెరిచే ఒక గొప్ప అవకాశం. అయితే ఈ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలిసుండాలి. ఈ వీడియో చివరి వరకు నేను మీకు జనవరి 12వ తేదీ, 14వ తేదీ మరియు 17వ తేదీల ముఖ్యమైన గణితాన్ని వివరించడమే కాకుండా ఈ విపరీత రాజయోగాన్ని మీ లాభం కోసం ఎలా యాక్టివేట్ చేసుకోవాలో కూడా చెప్తాను. భవిష్యత్తు అంచనాల లోతుల్లోకి వెళ్లే ముందు మనం మీ జీవితపు పునాది నిర్మాణాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఈ నెలంతా మీ జీవితానికి స్తంభాలుగా నిలబడి తమ స్థానాన్ని మార్చుకొని ఆ మూడు మహాగ్రహాల గురించి తెలుసుకోవాలి. అత్యంత శుభవార్త ఏంటంటే దేవగురువు బృహస్పతి మీ మొదటి ఇల్లు అంటే లగ్నంలో వక్రీ స్థితిలో కూర్చుని ఉన్నారు. జ్యోతిష్యంలో లగ్నంలో ఉన్న గురువును దిగ్బలి అంటారు. ఇది ఒక రక్షక కవచం లాంటిది. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ గురువు మీ శిరస్సుపై ఉన్నంత కాలం మీ నిర్ణయం మరియు మీ విచక్షణ అజేయంగా ఉంటాయి. రాబోయే 15 రోజుల్లో మీరు సమస్యల నుండి పారిపోరని, మీ తెలివితేటలతో వాటిని శాంతింపజేస్తారని ఈ స్థితి స్పష్టం చేస్తోంది. మరోవైపు కర్మఫలదాత అయిన శనిదేవుడు మీ 10వ ఇంట్లో, అంటే కర్మ మరియు జీవనోపాధి స్థానంలో మీనరాశిలో ఉన్నారు. గుర్తుంచుకోండి, దశమ భావంలో ఉన్న శని కష్టపడకుండా ఫలితాన్నివ్వడు. మీరు మీ అర్హతను నిరూపించుకోవాలని శని కోరుతున్నారు. జనవరి 10వ తేదీ వరకు పని ప్రదేశంలో ఒత్తిడి ఉండవచ్చు. బహుశా మీ కష్టానికి తక్షణ గుర్తింపు లభించకపోవచ్చు. కానీ ఈ ఒత్తిడి మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి కాదు, మిమ్మల్ని కాల్చి కుందనపు బంగారంలా మార్చడానికే. ఇది మీ కెరీర్కు నిర్ణయాత్మక
సంవత్సరం. దాని పునాది ఇప్పుడే పడుతోంది.
మూడవ మరియు అత్యంత ఆసక్తికరమైన అంశం రాహుది. భాగ్యస్థానం అంటే 9వ ఇంట్లో కుంభరాశిలో ఉన్న రాహువు 2026లో మీ అదృష్టం నేరుగా ఉండే మార్గాల ద్వారా కాకుండా నూతన ఆలోచనలు మరియు అసాధారణ మార్గాల ద్వారా తెరుచుకుంటుందనని సూచిస్తున్నాడు. ఎక్కడైతే తర్కం పనిచేయడం ఆపేస్తుందో అక్కడ రాహువు యొక్క దౌత్యం మరియు మీ దూరదృష్టి పనికొస్తాయి. కాబట్టి స్థితి చాలా స్పష్టంగా ఉంది. తలపై గురువు జ్ఞానం, చేతుల్లో శని కర్మ మరియు భాగ్యంలో రాహువు యొక్క చతురత. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, కుజుడు మరియు సూర్యుడు తమ తమ స్థానాలను మార్చినప్పుడు గ్రహాల ఈ మూల స్థితి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? రాబోయే రోజులను వివరంగా అర్థం చేసుకుందాం. ఇప్పుడు జనవరి 3 నుండి జనవరి 17 మధ్య యాక్షన్ ఎక్కడ జరుగుతుందో చూద్దాం. మనం ఈ విశ్లేషణను రెండు భాగాలుగా విభజిద్దాం. మొదటి భాగం జనవరి 3 నుండి జనవరి 11 వరకు. మీరు మీ జాతకాన్ని చూస్తే ఈ సమయంలో మీ ఏడవ ఇల్లు అంటే ధనుస్సు రాశిలో ఒక జాతర జరుగుతోంది. జ్యోతిష్య భాషలో దీనిని చతుర్గ్రహ యోగం అంటారు. అక్కడ సూర్యుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రుడు ఒకే చోటున్నారు. ఇప్పుడు ఆలోచించండి, ఏడవ ఇల్లు ఎవరిది? ఇది మీ సంబంధాలది, మీ జీవిత భాగస్వామిది మరియు మీ బిజినెస్ పార్ట్నర్షిప్ది. ఇంతమంది అగ్నితత్వ గ్రహాలు సంబంధాల ఇంట్లో కూర్చున్నప్పుడు ఏమవుతుంది? జనవరి 3 నుండి 11 మధ్య మీ వైవాహిక జీవితంలో కొంచెం వేడి వాతావరణం ఉండవచ్చు. చిన్న విషయంపై వాదన మొదలై అది ఈగో పోరాటంగా మారే అవకాశం ఉంది. కుజుడు మరియు సూర్యుడి శక్తి మీ జీవిత భాగస్వామి స్వభావాన్ని కొంచెం ఉగ్రంగా మారుస్తుంది. కానీ ఇక్కడ ఒక మంచి విషయం కూడా ఉంది. గురువు దృష్టి. లగ్నంలో కూర్చున్న గురువు తన ఏడవ దృష్టితో ఈ ఏడవ ఇంటిని చూస్తున్నాడు. దీని అర్థం గొడవలు జరుగుతాయి, కానీ బంధం తెగిపోదు. గురువు మధ్యవర్తిత్వం వహించి వ్యవహారాన్ని శాంతపరుస్తారు. సలహా ఏమిటంటే, ఈ సమయంలో మీ పార్ట్నర్పై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నించకండి.
మౌనం ఈ సమయంలో మీ అతిపెద్ద ఆయుధం. వ్యాపారస్తులకు ఈ సమయం యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటుంది. మీ దగ్గర చాలా ఐడియాలున్నాయి, చాలా మీటింగ్స్ ఉన్నాయి. బుధుడు ఇక్కడ ఉన్నందున మీరు
క్లయింట్లను మీ మాటలతో ప్రభావితం చేస్తారు. ఇది నెట్వర్కింగ్ సమయం. మీరు ఇంట్లో కూర్చోలేరు. మీరు ప్రజలను కలవాలి, ప్రయాణించాలి.
ఈ ఉరుకులు పరుగులు మిమ్మల్ని అలసిపోయేలా చేస్తాయి. కానీ ఇదే మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఈ సమయంలో అంటే జనవరి 3 నుండి 11 మధ్య మీరు ఒక విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఖర్చులు. 12వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు 7వ ఇంట్లో కూర్చున్నారు. మీరు మీ పార్ట్నర్ కోసం, లగ్జరీ కోసం లేదా ఏదైనా పార్టీ ఈవెంట్ కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు. డబ్బు ఖచ్చితంగా వస్తుంది, కానీ అది చేతిలో నిలబడదు. ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఇంటికి మూలస్తంభాలైన మన తల్లులు మరియు సోదరీమణులతో, మన గృహిణులతో మాట్లాడాలనుకుంటున్నాను. చూడండి, మీరు ఆ ఇంటి పిల్లర్. దీనిపైనే కుటుంబం మొత్తం ఆధారపడి ఉంది. మిథున రాశి గృహిణులకు ఈ 15 రోజులు రెండు వేర్వేరు భాగాలుగా విభజించబడ్డాయి. ప్రారంభ రోజుల్లో అంటే 3 నుండి 11వ తేదీ వరకు మీ 7వ ఇంట్లో చాలా వేడి ఉంది. మీ భర్త స్వభావం కొంచెం చిరాకుగా ఉండవచ్చు, లేదా వారిపై పని ఒత్తిడి ఎక్కువగా ఉండి
కోపం ఇంటిపై చూపవచ్చు. ఈ సమయంలో ఇంటి శాంతిని కాపాడుకోవటానికి మీరు మీ తెలివితేటలను ఉపయోగించాలి.
గురువు మీ లగ్నంలో ఉన్నందున విషయాన్ని పెద్దది కాకుండా ఆపే ఆ అవగాహన మీలో ఉంది. సలహా ఏమిటంటే ఈ సమయంలో భర్తతో వాదించకండి. వారు శాంతించే వరకు వేచి ఉండండి. కానీ జనవరి 12వ తేదీ తర్వాత శుక్రుడు మీ 8వ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీకు పరిస్థితులు చాలా ఆనందదాయకంగా మారతాయి. 8వ ఇల్లు మీ అత్తవారింటిది. ఒకవేళ అత్తగారు లేదా ఆడపడుచుతో ఏదైనా గొడవ నడుస్తుంటే జనవరి 12 తర్వాత అది పరిష్కారమవుతుంది. అత్తవారింటి వైపు నుండి ఏదైనా బహుమతి, బట్టలు లేదా ఆభరణాలు లభించే యోగాలు ఉన్నాయి. శుక్రుడి ఈ గోచారం మీ సంబంధాల్లో తీపిని నింపుతుంది. మరొక ఆసక్తికరమైన విషయం, జనవరి 16వ తేదీన కుజుడు 8వ ఇంట్లో ఉచ్చస్థితికి వెళ్ళినప్పుడు అది మీ గుల్లక్ పొదుపుకు చాలా మంచిది. గృహిణులకు డబ్బు దాచిపెట్టే అలవాటు ఉంటుంది. ఈ సమయం మీ ఆ గుప్త పొదుపును పెంచుకునే సమయం. భర్త ధనంలో వృద్ధి ఉంటుంది. దాని ద్వారా మీకు నేరుగా లాభం కలుగుతుంది. మీరు ఇంటి నుండే ఏదైనా చిన్నపాటి పని చేస్తుంటే జనవరి 14 తర్వాత అందులో అకస్మాత్తుగా వేగం వస్తుంది.
ఒక్క విషయం గుర్తుంచుకోండి. జనవరి 14 తర్వాత పని భారం వల్ల నడుము నొప్పి లేదా కాళ్ళలో అలసట అనిపించొచ్చు.
మిమ్మల్ని మీరు నిర్లక్ష్యం చేయకండి. మీ ఆరోగ్యం పట్ల ప్రాధాన్యత ఇవ్వండి.
ఇప్పుడు ఈ వీడియో యొక్క అత్యంత ముఖ్యమైన భాగానికి వద్దాం. జనవరి 12 నుండి జనవరి 17 గేమ్ చేంజ్ అయ్యేది ఇక్కడే. గ్రహాల ఈ సమూహం ఇప్పుడు ఏడవ ఇంటి నుండి బయటకు వచ్చి ఎనిమిదవ ఇల్లు అంటే మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. ఎనిమిదవ ఇల్లు అంటే రహస్యాలు, అకస్మాత్తుగా జరిగే ఘటనలు మరియు ట్రాన్స్ఫర్మేషన్, సంపూర్ణ మార్పు. మొదటగా జనవరి 11వ శుక్రుడు ఎనిమిదవ భావంలోకి వెళ్తారు. మిథున రాశి వారికి శుక్రుడు ఐదవ మరియు 12వ ఇంటికి అధిపతి. ఇక్కడ చాలా అందమైన భావద్భావం నియమం వర్తిస్తోంది. 12వ ఇంటి అధిపతి ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు అది విదేశాల నుండి లాభం అని సూచిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఫైల్ ముందుకు కదులుతుంది. మీరు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తుంటే ఆర్డర్లు లభిస్తాయి. తర్వాత జనవరి 10న మకర సంక్రాంతి. సూర్యదేవుడు మీ ఎనిమిదవ భావంలోకి ప్రవేశిస్తారు. సూర్యుడు మీ మూడవ ఇంటికి అంటే కష్టానికి అధిపతి. మూడవ ఇంటి అధిపతి ఎనిమిదవ
ఇంట్లోకి వెళ్తున్నారు. మూడవ ఇల్లు కష్టం, ఎనిమిదవ ఇల్లు లోతు. దీని అర్థం ఇప్పుడు మీ కష్టం పై పైన ఉండదు, లోతుగా ఉంటుంది. ఎవరైతే research, IT, data science, astrology లేదా సీక్రెట్ సర్వీసుల్లో ఉన్నారో వారి కెరీర్ ఒక్కసారిగా వెలిగిపోతుంది. సూర్యుడు చీకటి గదిలోకి వెలుగును తీసుకెళ్తున్నారు. అంటే ఇప్పటి వరకు దాగి ఉన్న సమస్యలు బయటకు వస్తాయి మరియు మీరు వాటిని పరిష్కరిస్తారు. ఇక ఇప్పుడు జనవరి 16వ తేదీ. ఈ పక్షం రోజులకెల్లా అతిపెద్ద రోజు. కుజుడు ఎనిమిదవ భావంలో ప్రవేశిస్తారు మరియు మకర రాశిలో కుజుడు ఉచ్చ స్థితిలో ఉంటారు. ఇది చాలా పెద్ద సంఘటన. ఎందుకంటే కుజుడు మీ ఆరవ మరియు 11వ ఇంటికి అధిపతి. ఆరవ ఇంటి అధిపతి ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు అది విపరీత రాజయోగం సృష్టిస్తుంది. దీని అర్థం శత్రు నాశనం. ఏదైనా కోర్టు కేసు నడుస్తుంటే, ఎవరైనా మీపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తుంటే, లేదా ఆఫీస్లో ఎవరైనా పాలిటిక్స్ చేస్తుంటే జనవరి 16వ తేదీ తర్వాత వారు తమకు తామే ఓడిపోతారు. మీరు పోరాడాల్సిన అవసరం లేదు. మీ ఉనికి మాత్రమే సరిపోతుంది.
మరియు రెండవ అతిపెద్ద ధమాకా 11వ ఇల్లు అంటే ఆదాయ స్థానాధిపతి ఎనిమిదవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉండటం. 11వ ఇల్లు లాభం, ఎనిమిదవ ఇల్లు అకస్మాత్తు. దీని అర్థం అకస్మాత్తుగా భారీ ధనలాభం. ఇది మీకు జీతం ద్వారా వచ్చే డబ్బు కాదు. ఇది మీరు ఆశ వదులుకున్న డబ్బు. నిలిచిపోయిన పాత డబ్బు, ఇన్సూరెన్స్ క్లెయిమ్, గ్రాట్యుటీ లేదా బోనసెస్ లేదా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన ఏదేదైనా పెద్ద నిర్ణయం. జనవరి 16వ తేదీ నుండి నెల చివరి వరకు మీ ఆస్తి విలువలో నెట్ వర్త్ పెద్ద పెరుగుదల వచ్చే బలమైన యోగాలు ఉన్నాయి. కాబట్టి మనం దీనిని వేర్వేరు భాగాలుగా చూస్తే జనవరి 14 తేదీ తర్వాత సూర్యుడు మరియు ఎనుడు మరియు కుజుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నప్పుడు 8. మీరు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదవ ఇల్లు దీర్ఘకాలిక రోగాలకు లేదా ప్రమాదాలకు కూడా సంబంధించినది. కుజుడు మరియు సూర్యుడు అక్కడ ఉన్నందున మీకు రక్తపోటు మరియు శరీరంలో వేడికి సంబంధించిన సమస్యలు రావచ్చు. జనవరి 17 దిహేడు చుట్టుపక్కల వాహనం నడిపేటప్పుడు లేదా యంత్రాలను ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపడవద్దు. కెరీర్లో మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే ఏదైనా బదిలీ లేదా బాధ్యతలో మార్పు రావచ్చు. అది మొదట్లో మీకు నచ్చకపోవచ్చు, కానీ తర్వాత లాభదాయకంగా మారుతుంది.
ప్రైవేట్ సెక్టార్ వారికి ఈ సమయం ఆఫీస్ పాలిటిక్స్‌కి దూరంగా ఉండాల్సిన సమయం.
మీ పని మీరు నిశ్శబ్దంగా చేయండి. విజయం శబ్దం చేస్తుంది. ఆస్తి విషయంలో మీ నాలుగవ ఇంటి అధిపతి అయిన బుధుడు కూడా ఎనిమిదవ ఇంట్లోకి వెళ్తున్నారు. జనవరి 17 తర్వాత నిలిచిపోయిన ఆస్తి వ్యవహారాలు పరిష్కారమవుతాయి. మీరు ఏదైనా ఇల్లు అమ్మాలనుకుని అది అమ్ముడుపోకపోతే ఇప్పుడు అది అమ్ముడుపోయే యోగాలున్నాయి. నిర్మాణం మరియు రెనోవేషన్ పనుల్లో వేగం వస్తుంది. మిత్రులారా, గ్రహాలు తమ పని తాము చేస్తున్నాయి. కానీ మనం పరిహారాల ద్వారా వాటి ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు మరియు సానుకూల ప్రభావాన్ని పెంచుకోవచ్చు. యాక్షన్ అంతా ఎనిమిదవ ఇంట్లో జరుగుతోంది కాబట్టి పరిహారాలు కూడా ఎనిమిదవ ఇంటికి సంబంధించినవే ఉండాలి. అందరికంటే ముఖ్యమైన మరియు మొదటి పరిహారం శివ ఆరాధన. ఎనిమిదవ ఇల్లు మృత్యుంజయ స్థానం మరియు దీనికి దేవుడు పరమశివుడు. జనవరి 14 నుండి 17 మధ్య గ్రహాల రాశి మార్పు జరుగుతున్నప్పుడు రోజూ శివలింగంపై నీరు పోసి ఓం నమః శివాయ అని 108 సార్లు జపించండి. ఇది మిమ్మల్ని ఆరోగ్య సమస్యలు మరియు ప్రమాదాల నుండి సురక్షితంగా ఉంచుతుంది. ఇది ఒక రక్షక కవచం.
రెండవ పరిహారం గుప్తదానం. శని మరియు సూర్యుని ప్రభావాన్ని సమతుల్యం చేయటానికి జనవరి 14 అంటే మకర సంక్రాంతి తర్వాత ఎవరైనా పేదవారికి కంబలి లేదా నల్ల నువ్వులు దానం చేయండి. కానీ షరతు ఇది: ఈ దానం గుప్తంగా ఉండాలి. సెల్ఫీ తీసుకుని దానం చేయవద్దు. ఎనిమిదవ ఇల్లు రహస్యాలది. ఎంత గుప్తంగా దానం చేస్తే మీ అదృష్టం అంతగా ప్రకాశిస్తుంది. మరియు మూడవది, మీ మాటపై నిగ్రహం పాటించండి. బుధుడు కూడా ఎనిమిదవ ఇంట్లోకి వెళ్తున్నారు. మీ మాటను తీయగా ఉంచుకోండి. ఎవర్నీ నిందించకండి. లేకపోతే తయారైన పని చెడిపోవచ్చు. కాబట్టి నా ప్రియమైన మిథున రాశి వారలారా, జనవరి 3 నుండి 17 వరకు ఈ ప్రయాణం ఉపరితలం నుండి లోతులకు వెళ్లే ప్రయాణం. ప్రారంభంలో 11వ తేదీ వరకు సంబంధాలలో కొంచెం ఓర్పు వహించండి మరియు చివరగా 12వ తేదీ తర్వాత మార్పును స్వాగతించండి. జనవరి 16వ తేదీన కుజుడు ఉచ్చస్థితికి వెళ్ళినప్పుడు మీరు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న ఆ విజయం కోసం సిద్ధంగా ఉండండి.
భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే
దేవగురు బృహస్పతి స్వయంగా మీ లగ్నంలో కూర్చుని మిమ్మల్ని రక్షిస్తున్నారు. మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గనివ్వకండి. ఇది 2026 ప్రారంభం మరియు ప్రారంభమే ఇంత అద్భుతంగా ఉంటే
ఇక ముగింపు ఎంత గొప్పగా ఉంటుందో ఊహించండి. మీకు ఈ లోతైన విశ్లేషణ నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్స్లో జై శ్రీ మహాకాల్ లేదా జై శ్రీరామ్ అని రాసి మీ హాజరును తెలియజేయండి. మరియు అవును, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ నొక్కి మన కుటుంబంలో భాగం అవ్వండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, సంతోషంగా ఉండండి. నమస్కారం. హర హర మహాదేవ్.